ఏ లోకాన ఉన్నా తన పవిత్రాత్మకు శాంతి చేకూర ఇవాళ మనమే కథ చెప్పుదామని చెప్పి నా కళా బృందము ఈ రోజున ఇక్కడ కథ చెప్పినందుకు నాకెంతో గర్వకారణంగా ఉంది. కాబట్టి నా ముందుగా నాకు తోడు నీడగా ఉండే ముందుగా నా కళాకారుడు నిమ్మల ఎల్లయ్య ముదిరాజు, అదేవిధంగా నా డప్పు కళాకారుడు తూడి రాజు ముదిరాజు వేడపిల్లి వాస్తవ్యులు, అదేవిధంగా అన్నగారు సింగిరేవిని సదానందం యాదవ్, తమ్ముడు పిల్లి కిషోర్ యాదవ్, మరి కొడుకు బాబు సల్పాల అనిల్ కుమార్ యాదవ్. ఈ రోజున నేనుండే ప్లేస్లో ఇవాళ వేషం కట్టి ధైర్యంగా ఇంత ఉన్నాడు అని అంటే మొన్నటి మొన్నటి నేర్చుకున్న రాణపూరు వాస్తవ్యులు కెంగ్లి కుమార్ యాదవ్ వారికి కూడా ఈ సందర్భంగా మీ వీళ్ళందరి ముందర కూడా గర్వకారణంగా ధన్యవాదాలు. మరి నా యొక్క కళాభివందనాలు తెలియజేస్తూ ఎక్కడెళ్ళిపోయే కుమరయ్య ఈ లోకాన ఉండని చిన్న పాట, ఎక్కడెళ్ళిపోతివి మామయ్య, నీ కొడుకుల వాసి, బిడ్డల వాసి, మనవల మనవరాళ్ళ వాసి, నీ తోబుట్టు మరి అక్క అక్క ఎల్లళ్ళ వాసి, మేనల్లుళ్ళ వాసి, కోడళ్ళ వాసి, మరి అక్క కుమరక్క వేణ దొరికన పెంట కుమరక్క, మరి గొడుగు మరి కత్తవ్వ, మరి ఆత్మగల్ల రాధక్కను విడనాడి, మరి పర్వతక్కను విడనాడి, తోబుట్టు తమ్మును కత్తుల్ని విడనాడి ఏ లోకాన ఉన్నవు మామయ్యా. ఒక్కొక్క రోజు 9 రోజులు గడిసనా మా మామ కొమురయ్యా. బిడ్డ సునవ్వని పిలువస్తావా, అల్లుడా ఇలన్నని పిలువస్తావా, కొడుక రాజు అని పిలువస్తావా, భార్య మల్లవ్వని విడనాడి, నీ మనవడు బన్నిని విడిచిపెట్టి మనవడు భరతుని విడనాడి, బిడ్డ లావణ్యని విడనాడి, అల్లుడు రమేష్ని విడనాడి ఏ లోకాన ఉన్నవు కొమురన్న. అక్క ఎల్లల్ల వాసి, అన్నదమ్ముల వాసి, కాకంత బలగముల కనబడతలేవే మామయ్యా. మా మామ కొమురయ్యా, ఓ మామయ్యా, నీ తండ్రి కుమరయ్య వేయిన తొవ్వ దొరికనా, తల్లి లచ్చవ్వ వేయిన తొవ్వ దొరికనా? 9 రోజులు గడిసిపోయిన మామయ్యా, నీ పండు గడిసిపోతున్నదా, నీ పేరు మాసిపోతున్నదా? అక్క ఎల్లల్ల వాసి అన్నదమ్ముల వాసి ఏ లోకాన ఉన్నవయ్యా? ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా మామ కొమురయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా మామ కోరయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా మామ కొమురయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా మామ కోరయ్యా జాడే చెప్పమ్మా.
నీ రూపు దొరకదయ్యా, నీ మాట దొరకదయ్యా, నీ వన్నెగానరాదు నా మామ కొమురయ్యా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా మామ కోరయ్యా జాడే చెప్పమ్మా.
ఇల్లెళ్ళిపోయినావా, ఇల్లు చిన్నపోయినాదా, వాడెళ్ళిపోతూ ఉంటే వాడా చిన్నపోయినాదా?
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా మామ కోరయ్యా జాడే చెప్పమ్మా.
నా కొడుక రాజన్నా నేనెళ్ళిపోతూ ఉన్నా, నీ అవ్వ పైలమూరా, నీ అక్క పైలమూరా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాబు కోరయ్యా జాడే చెప్పమ్మా.
నేను బతకాలా నాని తిరగా రాని దావకల్లు, కొడక నన్ను దింపినావా నా కొడుక రాజన్నా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాబు కోరయ్యా జాడే చెప్పమ్మా.
నా బిడ్డ సూనవ్వా నేనెళ్ళిపోతా ఉన్నా, నేను లేనా నీ బిడ్డ, ఇల్లు మరో ఓకు బిడ్డ.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాబు కోరయ్యా జాడే చెప్పమ్మా.
సత్తిగడ్డ రాను బిడ్డ సాగదోల రాను, రాని చోటికైనా రాకుండా పోత ఉన్నా.
ఓ నీలి మేఘమా నీవే మా బాబు కొమరయ్యా జాడే చెప్పమ్మా.
బిడ్డ చూసుకుందామన్నా నిన్ను చుట్టమూలరాను, పాడుకుందామన్నా మన బలగమూలలేను.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాబు కొమరయ్యా జాడే చెప్పమ్మా.
కోడాల శ్రీవాణి మీ అత్త పైలవమ్మ, నేనెళ్ళిపోతా ఉన్నా పిల్లలు పైలవమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా మామ కొమరయ్యా జాడే చెప్పమ్మా.
పోతున్నా అక్కలారా నేనెళ్ళిపోతా ఉన్నా, నా అక్క పర్వతక్క నా అక్క రాధక్క.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తమ్ముడు కొమరయ్యా జాడే చెప్పమ్మా.
నా తమ్ముడ కట్టన్నా నేనెళ్ళిపోతా ఉన్నా, నీకు నాకు వాసే మన బంధం అన్నది రే.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అన్న కొమరయ్యా జాడే చెప్పమ్మా.
నా మనవడ బన్నయ్యా నేనెళ్ళిపోతా ఉన్నా, కొడుకుల్ల కొడుకు ఓలే నిన్ను చూసుకున్న బిడ్డ.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత కొమరయ్యా జాడే చెప్పమ్మా.
నా మనవడ భరతన్నా నేనెళ్ళిపోతా ఉన్నా, మా తాత లేడాని నా తొవ్వ చూడబోకు.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత కొమరయ్యా జాడే చెప్పమ్మా.
బలిగాన్ని వాసినాడా బంధువుల వాసినాడా, రారాని చోటికైనా రాకుండా పోయినాడా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాబు కొమరయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, నా మామ కొమురయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా మామ కొమరయ్యా జాడే చెప్పమ్మా.
నా అల్లుడాయిలన్నా నేనెళ్ళిపోతా ఉన్నా, కొడుకుల్ల కొడుకు ఓలే నిన్ను చూసుకున్న బిడ్డ.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా మామ కొమరయ్యా జాడే చెప్పమ్మా.
నా బిడ్డ లావణ్య అల్లుడా రామేశు, నేనెళ్ళిపోతా ఉన్నా ఆ తొవ్వ చూడబోకు.
ఓ నీలి మేఘమా, నీవే చెప్పమ్మా, మా మామ కొమురయ్యా జాడే చెప్పమ్మా.
అన్నదమ్ముల వాసేనా అక్క చెల్లెల్ల వాసి, అడవి ఇల్లు కట్టినాడా సక్కాని కొమురన్నా.
ఓ నీలి మేఘమా, నీవే చెప్పమ్మా, మా మామ కొమురయ్యా జాడే చెప్పమ్మా.